అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉంటుందని చెప్పి కోరుకొని ఈరోజు ఒక సుముహూర్తంన నామినేషన్ వేశాము. ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆశయాల మేరకు తెలుగుదేశం పార్టీ ఈరోజు సంక్షేమ పథకాలు కానీ, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేక విధానాలు ప్రజల్లో బలమంగా ఉంది. 5 సంవత్సరాలు అధికారం ఇచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్ ప్రభుత్వము అన్ని వర్గాల ప్రజలను మోసం చేయడం జరిగింది. సంక్షేమ పథకాలే కాకుండా ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలనలో రాష్ట్రాన్ని ఏదో కొంత మేలు చేస్తారు. మరి ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటనే విధ్వంసంతో మొదలుపెట్టి, అదేవిధంగా కార్యకర్తల మీద దాడులు, కేసులు, అనేకమైనటువంటి అరాచకాలు చేయడం జరుగుతూ ఉంది. రైతులను గాలికి వదిలేశారు. ఏదైతే నిరుద్యోగ సమస్య ఉందో నిరుద్యోగులను కూడా గాలికి వదిలేసి ఆ రోజు జనవరి జాబ్ క్యాలెండర్ అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి జాడే లేకుండా పోయింది. ఆ రోజు మద్యపాన నిషేధం అన్నారు. మద్యపానాన్ని కూడా ఆ రోజు నిషేధం చెప్పినటువంటి ఒక వ్యక్తి ఈరోజు మద్యపానానికి సంబంధించినటువంటి బాండ్లను కొదువకు పెట్టి నిషేధించేదాన్ని విడతల వారికి పోయి విడతల వారీగా లోన్లు తీసుకొని ప్రజల మీద ఈరోజు భారం మోపడం జరిగింది. ఆ రోజు విద్యుత్ బిల్లులు పెంచనన్నాడు. రాష్ట్రంలో ఎక్కడా లేని, ఏ రాష్ట్రంలో లేని విధంగా విద్యుత్ బిల్లులు, ఆర్టీసీ ఛార్జీలు పెంచడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా నేను మైనార్టీలను ముఖ్యంగా ఆదుకుంటానని చెప్పి ఈరోజు మైనార్టీలను కూడా గాలికి వదిలేయడం జరిగింది. ఈరోజు మైనార్టీలకు గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి విదేశీ విద్య కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, రంజాన్ తోఫా కావచ్చు, ఉన్నటువంటి గురులయ్య గారికి ఇచ్చేది కావచ్చు, అదేవిధంగా మసీదుల రిపేర్కి ఇవ్వడం కానీ, పేష్మాములకు, ఇమాములకు ఇచ్చేటువంటి ప్రతి దాంట్లో కూడా మైనార్టీలకు మోసం చేసి గత ప్రభుత్వంలో ఎంతో మందికి రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. ఆ యొక్క అందరినీ కూడా సమానంగా చూసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ రోజు వాళ్ళు గొప్పగా చెప్తా ఉన్నారు, అధికారంలోకి వచ్చిన తర్వాత చేస్తున్నామని. ప్రజలు ఈ రోజు తిరగబడ్డారు, ఫ్యాను రెక్కలు విరిగిపోయాయి, జనమంతా కూడా వెంట పడుతా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా తెలుగుదేశం మళ్ళీ ఒక చంద్రబాబుతోనే రాష్ట్రం బాగుపడాలంటే సాధ్యము, అనుభవం గల నాయకుడు రావాలి, ఒక్క ఛాన్స్తో మోసపోయాము, మళ్ళీ మోసపోమని చెప్తున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రజలు విజయకేతనం ఎగిస్తున్నారు. ఈ రోజు బనగానపల్లి పట్టణంలో కూడా ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా విజయం సాధిస్తామని, అదేవిధంగా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేస్తారని చెప్పి కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు.